ఉగాది పండుగ సందర్భంగా కూకట్ పల్లి KPHB కాలనీ రోడ్ నంబర్ 2లోని వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం 5 గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి సహస్రనామార్చన పూజ అనంతరం వీరాంజనేయ స్వామివారిని అరటి పండ్లతో ప్రత్యేకంగా అలంకరించారు.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళమానంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు ఉగాది పర్వదిన మహోత్సవం. ఈ యొక్క విశ్వావసు అనే నామానికి విశేష అర్థం ఏంటంటే విశ్వానికి సంబంధించిన ఆనందకరమైనది అనేది దీనికి అర్థం. అంటే ఈ యొక్క భౌగోళికంగా మంచి ఆనందకరమైన వ్యవహారం ఈ సంవత్సరం మొత్తం 84 లక్షల జీవరాశులకు సంపూర్ణమైన ఆనందాన్ని కలిగించే విధంగా ఈ విశ్వావసునామ సంవత్సరం ఉండబోతూ ఉన్నది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో యావన్ మంది కూడా అన్ని రకాలుగా సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, మానసిక ప్రశాంతతతో దైవ అనుగ్రహాన్ని బట్టి వారి వారి సంకల్పాలు నెరవేరి ఈ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అలాగే మన దేవాలయంలో వీరాంజనేయ స్వామి దేవత అనుగ్రహం చేత యావన మందికి సంపూర్ణ ఆయురారోగ్యాలతో స్వామి అనుగ్రహం లభించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఉగాది రోజు గత 3 సంవత్సరాలుగా స్వామివారికి విశేష కదళీ ఫలములు అంటే అరటి పండ్లతో 3000 అరటి పండ్లతో స్వామివారికి అలంకరణ జరిగింది. ఇది ముచ్చటగా 3వ సంవత్సరం జరుగుతున్న కార్యక్రమం. ఈ రోజు రాత్రి 7 గంటల దగ్గర నుంచి ఈ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణంలో 12 రాసులు, నవగ్రహాలు, నవనాయకులు, వాతావరణ విశేషాలు, సూర్యచంద్ర గ్రహణాలు, రాజకీయ పరిణామాలు, ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ కూడా స్వామివారి యొక్క పంచాంగ శ్రవణంలో మనం తెలుసుకోబోతున్నాం. కావున యావన మంది కూడా ఈ యొక్క విశ్వావసునామ పంచాంగ శ్రవణంలో పాల్గొని ఆంజనేయ స్వామి వారిని సేవించి, పూజించి, దర్శించి, తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించ ప్రార్థన.